ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ క్రోధీనామ సంవత్సరము వృశ్చిక రాశి సంవత్సర ఫలితములు. విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదములు. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. ఈ రాశి వారికి మే 1 నుండి సంవత్సరాంతం వరకు కళత్ర స్థానమందు గురుడు తామ్రమూర్తిగాను, శనేశ్వరుడు సంవత్సరమంతా చతుర్థ స్థానమందు సువర్ణమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సర ఆరంభం నుండి సంవత్సరాంతం వరకు పంచమ ఏకాదశ స్థానములందు తామ్రమూర్తులుగాను సంచరింతురు. సప్తమ స్థాన గురుని సంచారము ఈ రాశి వారికి యోగప్రదంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో పురోగతి, ఉద్యోగ విజయాలను ఇస్తుంది. కొత్త భాగస్వామ్య పెట్టుబడులు, ఆర్థిక స్థిరత్వంలో సానుకూలత ఉంటాయి. మంచి చాకచక్యంతో కార్యాలను చక్కబెడతారు. ఇంట్లో ప్రేమ వ్యవహారాలు జరగడానికే అవకాశాలు ఎక్కువ. ఆరోగ్యం బాగుంటుంది. ఎక్కువ జీతం కలిగి ఉద్యోగ అవకాశం, వ్యాపారాల్లో కృషి చేసి ఆదాయం పొందుటకు నాంది ఈ సమయం అవుతుంది. ఈ రాశి వారికి మాతృ గృహ విషయాలను సూచించే చతుర్థ స్థానమైన కుంభరాశిలో శని సంచారము మీ తల్లి ఇల్లు వంటి కుటుంబ విషయాలను ప్రభావితం చేస్తుంది. విద్యార్థులకు చదువు ప్రభావితం అయ్యి ఆటుపోటులకు గురవుతుంది. ఇది మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఆలస్యమైన విజయం సాధిస్తారు. కానీ గత సంవత్సరాలుగా ఆలస్యమవుతున్న న్యాయపరమైన విషయాలు ఒక కొలిక్కి వచ్చి దానిలో విజయం సాధించగలుగుతారు. సమృద్ధికి లోటు లేదు. కానీ ఎదుగుదల అయితే ప్రస్తుతం సామాన్యంగా ఉంటుంది. మీ పై అధికారులతో సంయమనము పాటించటం వలన ముందు ముందు మంచి జరుగుతుంది. రాహుకేతువుల సంచారం ఈ సంవత్సరం మానసిక ఒత్తిడి మరియు ఇబ్బందులను కలుగజేస్తుంది. సంతానం విషయంలో వారి చదువుల్లో కానీ మరేదైనా వారికి సంబంధించిన ఇతర విషయాల్లో కొంతమేరకు కలవరం తప్పదు. దీని వలన వీరు తాత్కాలికంగా మానసిక క్షోభకు గురవుతారు. వృత్తి వ్యాపారాలలో అధిక ఆదాయం మరియు సంపద వచ్చే అవకాశం ఉంది. స్థిరాస్తి కొనుగోలు, అమ్మకం వ్యాపారులకు ఇబ్బడి ముబ్బడిగా ఆదాయం గతం కంటే చాలా మెరుగవుతుంది. గృహ నిర్మాణం అమ్మకందారులకు ఆదాయంలో వృద్ధి కనబడుతుంది. సంవత్సర ప్రారంభం 3 నెలల తదుపరి అన్ని వృత్తుల వారికి సంతృప్తికరంగా ఉంటుంది. నవంబర్ నెలాఖరు డిసెంబర్ ప్రథమార్థంలోనూ జన్మరాశిలో బుధుని వక్రం, అష్టమ భాగ్యస్థానాల్లో కుజ వక్రం వలన కలుగు ఆకస్మిక ప్రమాదాలకు అప్రమత్తత అవసరం. దూర ప్రయాణాలు మానడం మంచిది. రుద్రాభిషేకం చేయుట, విష్ణు సంబంధ స్తోత్రములు పఠించుట వలన మంచి జరుగును. విశాఖ 4 వారు ఉద్యోగ విజయం, అనురాధ వారికి గృహమున కళ్యాణ శుభ, జ్యేష్ఠ నక్షత్రం వారికి కార్యసిద్ధి కలుగుతుంది. అన్ని రకాల వ్యాపారస్తులకు సామాన్య లాభాలుంటాయి. గణపతి సుబ్రహ్మణ్య ఆరాధన, దుర్గా ఆరాధన, శివ ఆరాధన, ఆంజనేయ స్వామి స్తోత్రములు పఠించిన మంచి జరుగును. ఈ రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య 9. ఈ విధముగా మరి వృశ్చిక రాశి వారి యొక్క సంవత్సర ఫలితములు సూచించటం జరిగింది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.